ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, శుక్ర శుక్రాచార్యుల వారి యొక్క లోకానికి సంబంధించినటువంటి కథనంతటినీ కూడా బహువిస్తారంగా పుణ్యశీల సుశీలురు శివశర్మకు చెప్పారు. అలా చెప్పిన తర్వాత ఆ విమానం ఆ లోకం నుంచి బయలుదేరి కొంత దూరం ప్రయాణించాక ఇంకో లోకానికి చేరుకున్నది. ఆ విమానం అలా కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఒక అత్యద్భుతమైనటువంటి రంగు ఒకటి కనబడింది. ఏమిటా రంగు అంటే నీలవర్ణం అన్నమాట. అంటే సాధారణంగా నలుపుని నీలవర్ణం అనే అంటూ ఉంటారు. కృష్ణుడు నల్లగా ఉన్న కృష్ణుడు అంటేనే నల్లగా ఉన్నవాడని అర్థం. కృష్ణుడు నల్లగా ఉన్నప్పటికీ నీలమేఘఛాయ అంటారు. రాముడు నల్లగా ఉన్నప్పటికీ నీలమేఘఛాయ అంటారు. అంటే నలుపుకి వేరే ఇంకేం రంగు చెప్పరు, నీలంతోటే, నీలంలో ఒక విభాగం అన్నమాట అది. సరే, అక్కడ ఆ అద్భుతమైనటువంటి రంగు వీళ్ళకి ఏం కనబడింది అంటే ఒక నీలవర్ణం కనబడింది. ఇంద్రనీలమణులు ఎలా ఉంటాయో అలాంటి రంగు కనబడింది. ఆ రంగుని చూడగానే అబ్బా, మిసమిసలాడిపోతున్నటువంటి ఈ శ్యామల వర్ణం, ఈ నీలవర్ణం కలిగినటువంటి వాడు ఎవరు అని అడిగాడు శివశర్మ.
అడిగితే వాళ్ళన్నారు, ఈయనే శనైశ్చరుడు, మహాత్ముడు ఈయన. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఎప్పుడైనా సరే శనిగ్రహం గురించి చెప్పాలంటే శని అనేటటువంటి రెండు అక్షరాలు కాకుండా శనైశ్చరుడు అని మాత్రమే చెప్పుకోవాలి అని పెద్దలైనటువంటి వాళ్ళు, మహాత్ములైనటువంటి వాళ్ళు చెప్తారు. మిగతా గ్రహాలకి ఎలా చెప్పినా చెప్పకపోయినా శనిగ్రహం దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం శనైశ్చరుడు అని ఆ ఈశ్వర శబ్దం శనికి కలిపే చెప్పాలి, ఉట్టి శని అని అనకూడదు. అందువల్ల ఈయనే శనైశ్చరుడు, మహాత్ముడు ఈయన. కానీ ఎందుకో తెలియదు కానీ మానవులకు ఈయనంటే చాలా భయం. నిజానికి ఆయనంతటి మంచివాడు ఇంకొకడు లేనే లేడు. కానీ పాపాత్ములను శిక్షిస్తాడు ఆయన. అయినా ఎక్కువ మంది మానవులకు ఈ శనైశ్వరుడు అంటే చాలు వాడికి మతిపోతుంది, భయం. నిజానికి శనైశ్వరుడి యొక్క పని ఇతరులని పాడు చేయడం కాదు, కర్మలకు తగినటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఈయన రవిపుత్రం యమాగ్రజం, సూర్యభగవానుడికి పుత్రుడు. సూర్యభగవానుడికి విశ్వకర్మ యొక్క పెద్ద కూతురైనటువంటి సంధ్యాదేవితో పెళ్ళయింది. సంధ్యాదేవికి సూర్యభగవానుడికి వైవస్వతుడు అని ఒక కొడుకు పుట్టాడు. మనం సూర్యుడికి మనం ఆదిత్య హృదయం చదువుకుంటూ ఉంటే పూజయస్వ వివస్వంతం భాస్కరం అని మనం చెప్తూ ఉంటాం కదా. అలాగా ఈ వివస్వంతం అని వస్తుంది కదా, వివస్వంతుడు అనేటటువంటి ఒక పేరు ఉంది సూర్యభగవానుడికి. ఆ వివస్వంతుడి యొక్క కొడుకు కాబట్టి వైవస్వతుడు అని ఒక పేరు వచ్చింది. ఈయనే ప్రస్తుతం మనం ఈ మన్వంతరానికి, మనం ఉన్నటువంటి ఈ మన్వంతరానికి అధిపతి అయిన వైవస్వతుడు. సూర్యభగవానుడి యొక్క కొడుకుల సంతానంలో ఆయనకి సంధ్యాదేవి, ఛాయాదేవి అనేటటువంటి ఇద్దరు భార్యల వలన వైవస్వతుడు, యమధర్మ యమధర్మరాజు, అలాగే యమున అనేటటువంటి ముగ్గురు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి పుట్టారు. ఛాయాదేవి వలన సూర్యసావర్ణి, శనైశ్వరుడు, అలాగే తపతి అనేటటువంటి ఒక అమ్మాయి పుట్టారు. ఈ పుట్టినటువంటి వాళ్ళల్లో పెద్ద పెద్ద ఈ సంధ్యాదేవికి పుట్టినటువంటి వైవస్వతుడు ప్రస్తుత మన్వంతరానికి అధిపతి. అలాగే తర్వాత రాబోయేటటువంటి మన్వంతరానికి అధిపతి ఛాయాదేవికి పుట్టినటువంటి సూర్యసావర్ణి. వీళ్ళు ఇలాగా మన్వంతరాలకి మనువులు అయ్యారు. వీళ్ళు చతుర్దశ మనువులలో పద్నాలుగు మంది మనువులలో ఏడో మనువు, ఎనిమిదవ మనువు వీళ్ళే. అలాగే యమధర్మరాజు అష్ట దిక్పాలకులలో ఒక దిక్పాలకుడు అయ్యాడు సంధ్యాదేవి కొడుకు. ఛాయాదేవి కొడుకైనటువంటి శనీశ్వరుడు నవగ్రహములలో ఒక గ్రహం అయ్యాడు.
ఇంకా ఆడపిల్లల విషయానికి వస్తే యమున ఒక నదిగా మారింది, తపతి ఒక నదిగా మారింది. వాళ్ళు నదులుగా మారి మనకి ఎంతో మేలు చేస్తున్నటువంటి వాళ్ళు అయ్యారు. ఈ రకంగా సూర్యభగవానుడికి సంధ్యాదేవి వలన, ఛాయాదేవి వలన పుట్టినటువంటి సంతానం అంతా కూడా ఉత్తమమైనటువంటి పదవులలో, ఉత్తమమైనటువంటి గతులలో వాళ్ళు ఉన్నారనమాట. సరే, ఇప్పుడు ఈ వైవస్వతుడు ప్రస్తుత మన్వంతరానికి అధిపతి. మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు వైవస్వత మన్వంతరే అని చెప్పుకుంటున్నది ఈయన గురించే. ఈయన తర్వాత యమధర్మరాజు పుట్టాడు. ఈ ఇద్దరు కొడుకులు పుట్టాక ఒక కూతురు పుట్టింది. ఆ కూతురు పేరు యమున. ఆవిడే యమునా నది అంటే. వైవస్వత మనువు, యమధర్మరాజు, యమునా నది, వీళ్ళు ముగ్గురు కూడా సంధ్యాదేవికి సూర్యభగవానుడికి పుట్టినటువంటి సంతానం. సూర్యుడు అప్పటికి మహాకాంతివంతుడిగా ఉండేవాడు. ఆయన విపరీతమైనటువంటి వేడి కూడా ఉండేది ఆయన దగ్గర. కాంతి, మహాకాంతి, మహావేడి. ఆయన మహా తేజస్శాలి. సంధ్యాదేవి అంతటి వేడిని తట్టుకోలేకపోయింది. బాబోయ్, నా భర్త వేడిని నేను భరించలేకపోతున్నాను అని పుట్టింటికి వెళ్ళొస్తానండి కొద్ది రోజులు, మీ వేడి మీ కాంతి నేను తట్టుకోలేకపోతున్నాను, కొద్ది రోజులు పుట్టింటికి వెళ్ళి కొంచెం ఉపశమనం కరి చేసుకుని వస్తాను అని భర్త అనుమతి తీసుకున్నది. అలాగే వెళ్ళి రావే, పోనీ నీకు కూడా ఏదో కాస్త ఇదిగా ఉంటుందని చెప్పి పంపించాడు. ఆయన భర్త యొక్క అనుమతితో పుట్టింటికి వెళ్ళింది. ఒకసారి పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి తల్లిదండ్రులకి ఎప్పుడూ కూడా ఆ పెళ్ళైన తర్వాత అమ్మాయి వస్తే కూతురు అల్లుడు కలిసి వస్తే మహా సంతోషంగా ఉంటుంది వాళ్ళకి. కూతురు ఒక్కరితే వస్తే మాత్రం వీళ్ళు బెంగ పెట్టేసుకుంటారు. ఇంకా అమ్మో అక్కడ ఏం జరిగిందో, ఇది ఒక్కరితే వచ్చింది, అక్కడ ఏమి జరిగిందో అనేటటువంటి బెంగ. అల్లుడికి కూతురికి ఏమైనా గొడవలు వచ్చాయా, అత్తవారింట్లో కూతురికి ఏమైనా జరగనది ఏదైనా జరిగిందా, దీని ప్రవర్తన అక్కడ బాగానే ఉంది కదా, అత్తమామలకి ఈవిడి ఈ అమ్మాయికి ఏమీ గొడవలు రాలేదు కదా, ఏమైనా జరిగిపోయిందేమో అత్తవారింట్లో భర్త దగ్గర ఏదైనా జరిగిపోయిందేమో అనేటటువంటి బెంగ. ఇక్కడ సంధ్యాదేవి ఒక్కరితే వచ్చింది పుట్టింటికి. సంధ్యాదేవి పుట్టింటికి వెళ్ళి, అమ్మా నాన్న, నా భర్త యొక్క వేడి నేను భరించలేకపోతున్నాను అని చెప్పింది. చెప్తే సంధ్యాదేవి యొక్క నాన్నగారు విశ్వకర్మ, సూర్యభగవానుడి యొక్క మామగారు విశ్వకర్మ, ఆ సంధ్యాదేవి తండ్రి గారైనటువంటి విశ్వకర్మకి కోపం వచ్చింది.
వచ్చి, అమ్మా, ఎవరైనా సరే అతను కాంతిమంతుడో, అతని దగ్గర వేడి ఎక్కువ ఉందో, అతని శరీరం అంతా కాంతి ఉందో, ఎవరైనా సరే భర్త భర్తనే. వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా భర్త భర్తే. వేడిగా ఉన్నాడనో కోపంగా ఉంటాడనో మరేదో కారణం చూపించి అలా భర్తను విడిచిపెట్టి రాకూడదమ్మా, నువ్వు నీ భర్త దగ్గరికి వెంటనే వెళ్ళిపో అన్నాడు తండ్రి గారైనటువంటి విశ్వకర్మ. దాంతో ఆవిడ ఇటు పుట్టింటి దగ్గరికి రానివ్వలేదు. అక్కడ భర్త యొక్క అనుమతి తీసుకుని పుట్టింటికి వెళతాను అని భర్తకి చెప్పి వచ్చింది. తీరా ఇక్కడ పుట్టింటికి వస్తే అమ్మ కాస్త మౌనంగా ఉన్నప్పటికీ నాన్నగారు ఖచ్చితంగానే చెప్పేశారు, ఇలా భర్తను విడిచిపెట్టి నువ్వు రావడం, నువ్వు ఒక్కరితివే పుట్టింటికి రావడం, నీ భర్తతో వస్తే మేము సంతోషించే వాళ్ళమే, నువ్వు ఇలాగా అతను వేడిగా ఉన్నాడు, చల్లగా ఉన్నాడు, కోపంగా ఉన్నాడు, ఈ కారణాలు చెప్పి నువ్వు ఇలా రాకూడదమ్మా, నువ్వు ఒక్కరితివే పుట్టింటికి, ఈ కారణం బాగోలేదు, నువ్వు వెంటనే నీ భర్త దగ్గరికి వెళ్ళిపో అన్నాడు. దాంతో అటు ఆవిడ భర్త దగ్గరికి వెళ్ళడానికి భయపడి పుట్టింట్లో ఉండడానికి ఇష్టం లేక ఏం చేసిందో రేపటి కథాభాగంలో మనం శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.